ఖైరతాబాద్ శ్రీ విశ్వశాంతి మహాగణపతి మహాదేవుని దర్శించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో తుది పూజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించారు. 71 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు, కష్టాలు వచ్చినా దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఖైరతాబాద్ బడా గణేష్ ఉత్సవాలు జరుపుతున్నారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నిర్వాహకులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలను ఒక్కసారి చేయడమే కష్టమవుతున్న ఈ కాలంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా తట్టుకొని నిలబడి నిర్వహిస్తున్న ఖైరతాబాద్ గణపతికి పోటీ లేదన్నారు. హైదరాబాద్లో 1,40,000 విగ్రహాలను ప్రతిష్ఠించుకుని ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నామని చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్తును అందిస్తున్నామని చెప్పారు. భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా నగరంలో పోలీసులు, మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్, ఇతర శాఖల తోడ్పాటును అందిస్తున్నామని చెప్పారు. అన్ని మతాలను గౌరవిస్తూ హైదరాబాద్ నగరం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోందన్నారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ట్యాంక్ బండ్తో పాటు ఇతర ప్రాంతాల్లో
ఏర్పాట్లు చేశామన్నారు.